దీపం లేని ఇల్లు ప్రాణం లేని శరీరం వంటిది. మామూలుగా ప్రమిద మట్టితో చేసినదై ఉంటుంది. మానవ శరీరం పంచభూతాలతో తయారైంది. దీపపు ప్రమిద శరీరానికి ప్రతీక. దానిలోని నూనె లేక నెయ్యి మనలోని ప్రేమ వంటిది. ఆ ప్రేమను స్నేహాన్ని జిడ్డుతో పోల్చి చెప్తుంటారు. ప్రేమ స్నేహితుల మధ్య ఉంటే అది స్నేహం, అదే తోటి సోదరుల్లో ఉంటే అది ఆదరం, అదే పెద్దల్లో ఉంటే గౌరవం, అది భగవంతుని యందు ఉంటే దాన్ని భక్తి అంటారు. అయితే ఈ ప్రేమ భగవంతుని కోసం ప్రకాశించగలిగితే మన జన్మ ధన్యం. అలా ప్రకాశింపజేయాలంటే మనకు శాస్త్రాల తోడు కావాలి. శాస్త్రాలకు గుర్తు మనం పెట్టే ఒత్తులు. ఎప్పుడూ ఒక్క ఒత్తి మాత్రమే వేసి వెలిగించకూడదు, రెండు ఒత్తులు కలిపి వెలిగించాలి. ఒక ఒత్తు వేదాన్ని, రెండో ఒత్తు ఆ వేదాలను వివరించే వ్యాఖ్యాన గ్రంథాలను సూచిస్తుంది. వ్యాఖ్యాన గ్రంథాలంటే రామాయణ, మహాభారత ప్రబంధాలు మున్నగునవి.
ఈ.